హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి, అసలు ఈ డిజైన్ కుట్టే విధానం ప్రతిదీ చెప్తాను. ముందు ఈ వర్క్ అనేది మేము చేసామన్నమాట. ఈ వర్క్ ఎన్ని గంటలు పట్టింది, అసలు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక విషయం అనేది చెప్తున్నాను చూడండి. ఇది చూడ్డానికి చాలా చాలా ఈజీగా చాలా చాలా తొందరగా అయిపోయే వర్క్ ఇది. కానీ ఇది హెవీ వర్క్లా కనిపిస్తుంది. మేము కరెక్ట్గా ఈ వర్క్ వచ్చేసేటప్పటికి ముప్పై రెండు గంటల్లో కంప్లీట్ చేసాం. ముప్పై రెండు గంటల్లో కంప్లీట్ చేసామంటే చూడండి ఈ వర్క్ అనేది ఏది, ఇది నెక్ మాత్రమే చూపించాను మీకు. ఇప్పుడు మీరు హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ అనేవి ఎంత హెవీగా వచ్చాయో మీకు చూస్తే అర్థమవుతుంది. చూడండి ఇక్కడ హ్యాండ్స్ అనేవి, ఈ హ్యాండ్స్ అనేవి చూసారా ఎంత ఎక్సలెంట్గా ఎంత బాగా వచ్చాయో చూసారా. ఇలా కూడా మీరు ఈ వర్క్ అనేది ఇంత టైంలో తక్కువ టైంలో అయిపోయిందంటే అవి షుగర్ బీట్స్ అనేవి తొందరగా అయిపోతాయి వర్క్ చేయడంలో. దగ్గర దగ్గర మూడు రోజులు వేసుకోండి ఈ వర్క్ అనేది. ఈ దీనికి కూడా మెటీరియల్ అనేది ఎంత అయి ఉండిద్ది ఈ చూడండి. ఇక్కడ హ్యాండ్స్ అనేవి ఈ తప్పు మాత్రం ఎక్కడ చేయవద్దు, ఖచ్చితంగా ఈ డౌన్ అనేది రావాలి రెండు వైపులు కూడా. ఇటు పక్క చూసారా పైకి వచ్చింది, అటు పక్క కూడా పైకి వచ్చింది, కానీ ఇక్కడ ఆపోజిట్గా మాత్రం డౌన్ అనేవి రావాలి ఇవి, అంతే. ఇది ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను. మగ్గం వర్క్ అనేది చాలా ఈజీగా పూర్తిగా నేర్చుకోవాలి మీరు. చాలా చాలా ఈజీగా ఇలాంటి వర్క్స్ అనేవి ఈజీగా చేసేయాలి. అసలు వర్క్ మీకు రాదు, సూది పట్టుకోవడమే రాదు, అలాంటి వాళ్ళు కూడా వర్క్ అనేది కొన్ని నెలల్లోనే ఈ వర్క్ అంతా పూర్తిగా కంప్లీట్గా నేర్చుకోవాలనుకుంటే మగ్గం వర్క్ కోర్స్ గురించి బెస్ట్ ఆఫర్ ఉంది. పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు తెలియపరుస్తారు. ఈ ఆఫర్ వల్ల ఏంటంటే మీకు మీకు ఒక లాభం ఏంటంటే ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, మెటీరియల్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఆ విషయం అనేది గమనించండి. చూడండి, ఈ నెక్ అనేది పాట్ నెక్ అనమాట. ఈ పాట్ నెక్ అనే డిజైన్ అనేది ఏంటంటే ఇక్కడ నేను ఎందుకు నేను ఇంత ఎక్స్ప్లెనేషన్గా చెప్తున్నానంటే ఇది చూడ్డానికి చాలా హెవీగా ఉంది కానీ తక్కువ టైంలో అయిపోతుంది. మూడు రోజుల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయవచ్చు కదా, ఆ ఉద్దేశంతోనే మీకు తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో ఈ వర్క్ అనేది చేసి చూపించాను మీకు. ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను ఈ వర్క్ గురించి. దీంట్లో మెయిన్ హైలైట్ ఏంటంటే ఫ్లవర్లో రింగ్ నాట్స్ అనేవి వచ్చాయి చూసారా, వేరే కలర్తో రింగ్ నాట్స్ అనమాట. అవి వేసే పద్ధతిలో మంచి ట్రిక్ కూడా చెప్పాను. ఇప్పుడు ఆ వీడియో చూద్దాం. అసలు ఈ వర్క్ అనేది ఎలా చేశాను, ఏ టెక్నిక్ అనేది చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనేది ఆ వీడియో కూడా ఇప్పుడు చూద్దామని చూడండి జాగ్రత్తగా. ఆ వీడియో చూడడం వల్ల లాభం ఏంటంటే మీకు ఈ వర్క్ మీరు ఈజీగా చేసేస్తారనమాట. చాలా సులభంగా చేసేయవచ్చు ఈ వర్క్ మొత్తం. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివరిలో ఉన్న వీడియో కంపల్సరీగా చూడండి. ఖచ్చితంగా చివరి ఉన్న వీడియో చూడండి. ఈ రెండు డిజైన్లు ఒకటే, కాకపోతే ఇక్కడ జర్దోసి వచ్చింది, ఆకుల్లో చుట్టూ జర్దోసి రింగ్ నాట్స్ వచ్చాయి, అక్కడ థ్రెడ్ నాట్స్ వచ్చాయి, అంతే తేడా
అవుతుంది. చూడండి, ఇప్పుడు ఏంటంటే మీకు ఈ సూది అనేది మగ్గం వర్క్ సూది అనేది తీసుకుని మీరు నీట్గా కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది ముందు మధ్యలోది సెంటర్ది ఒక్కసారి అవుట్లైన్ అనేది కుట్టేయండి. ఇలా ఇలా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, మీకు అర్థమవుతుంది.
ఈ ఫ్లవర్ అనేది గమనించాలి మీరు. ఈ లోడింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ అవుట్లైన్ లోపలికి వేసుకోండి. ఈ ఏదైతే ఉందో మీరు కుట్టే అవుట్లైన్ అనేది ముందు ఒక లోపలికి వేసుకోండి. వేసుకున్న తర్వాతే నెక్స్ట్ వర్క్ అనేది ఎలా వచ్చిద్దో నేను ఈ అవుట్లైన్ మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను. ఖచ్చితంగా ఈ అవుట్లైన్ మొత్తం, ఈ ఫ్లవర్ మొత్తం ఇలా బయట పక్క ఇలా అవుట్లైన్ అనేది ఇక్కడ ఇలా వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇలా వెళ్ళి నీట్గా మీరు అవుట్లైన్ అనేది లోపలికి కుట్టాలి. అంటే ఆ అవుట్లైన్ అనేది మీరు గీసింది కనిపించాలన్నమాట. అలా కుట్టేసిన తర్వాత ఈ లైన్ అనేది ఒక వదిలేసి లోపల పక్క కుట్టిన తర్వాత ఈ అవుట్లైన్ మొత్తం ఇప్పుడు చూడండి అసలైన వర్క్ అనేది ఈ మొత్తం కుట్టేసిన తర్వాత మొదలు పెడదాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది కంపల్సరీగా ఇలా వెళ్ళిపోయి లోపల పక్క ఖచ్చితంగా ఇక్కడ అనేది ఒక మీరు కట్ వర్క్ లాగా నిండుగా పైకి వచ్చేటట్లుగా హైట్ వచ్చేటట్లుగా ఇలా అనేది వేసిన తర్వాత ఇక్కడ కిందకు వచ్చేయండి. వచ్చేసి ఇక్కడ ఒక స్టిచ్ వేయండి, మళ్ళీ పైకి వెళ్ళిపోండి. ఒకటి రెండు స్టిచెస్ బయట ఒకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి ఒకటి వచ్చేసి మళ్ళీ ఇంకోటి, ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు లోపలికి వెళ్ళిపోయి ఇలా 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 అన్నమాట కవర్ చేసుకుంటూ ఈ లోడింగ్ అనేది నింపుకుంటూ వెళ్ళిపోతే చాలు. ఇక్కడ చూడండి ఒకటి రెండు, మళ్ళీ చూడండి ఆ స్ట్రైట్గా వెళ్ళిపోయి ఒకటి రెండు, ఇక్కడ చూడండి ఒకటి రెండు, అంటే లోపల పక్క ఒక స్టిచ్చు, మళ్ళీ బయటకు ఇలా స్టిచ్చు, మళ్ళీ ఈ లోపల పక్క ఇలా, మళ్ళీ అవతల పక్క అలా అలా అనేది స్టిచ్చెస్ అనేవి వన్ టూ స్టిచ్చెస్ అనేవి ఇటు ఇటు రెండు అటు రెండు. ఈ లోడింగ్ అనేది మీకు తెలుసు. ఈ లోడింగ్ అనేది మీరు నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోతే చూడండి ఇలా అనేది ఈ పక్క అవుట్లైన్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా వచ్చి ఒకటి రెండు స్టిచ్చెస్ ఇలా వేసి మళ్ళీ అట్లాగి ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి అలా వేసుకుంటూ నిండుగా మళ్ళీ చూడండి ఒకటి రెండు ఇలా అనేది మీరు లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళిపోతే ఈ ఆకంతా సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఖచ్చితంగా ఈ ఆకులన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తాను, మీరు చూడండి, మీకు అర్థమవుతుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
ఇవి రెండు కంప్లీట్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే జస్ట్ అనేది ఇక్కడ ఏదైతే వేసానో అక్కడ అనేది మీరు జస్ట్ ఇలా అవుట్లైన్ అనేది కంపల్సరీ కుట్టాలి. కుట్టిన తర్వాతే అసలైన వర్క్ అనేది వస్తుంది లోపల పక్క. ఎలా వస్తుందంటే చూడండి, ఇక్కడ ముడి అనేది వేసేయండి. నార్మల్గా నేను డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాను. ఇక్కడ వేసేసి ఇక్కడ నుంచి ఇలా తీసుకుని పైనుంచి ఒకటి రెండు ఇలా చూడండి, నీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకటి
చూడండి, ఇక్కడ చూడండి, ఒకటి రెండు, చూడండి ఒకటి రెండు, ఇలా చూడండి ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఒక మధ్యలో నుంచి ఒక సగం అంతా ముందు కుట్టేయాలి. ఒకటి రెండు, చూడండి ఒకటి రెండు, ఒకటి రెండు, ఒకటి రెండు, ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఇలా స్టిచ్చెస్ అనేవి లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఇలా ప్రతిదీ కూడా నీట్గా ఒక సైడ్ నుంచి లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది చూడండి, ఈ పక్క వేయాలి, మళ్ళీ ఇలా ఇలా క్రాస్ క్రాస్గా వెళ్ళిపోవాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. ఇది ముందు నిండిపోవాలి. నిండిపోయిన తర్వాత అవతల పక్క కూడా సేమ్ సిచ్యువేషన్తో ఇలాగే మీరు ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తేనే మీరు ఖచ్చితంగా ఇక్కడ నీట్నెస్ ఫినిషింగ్ అనేది ఈ సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. చూడండి ఇలా చూసారా, ఇలా మళ్ళీ ఇక్కడ వచ్చేటప్పుడు నార్మల్గా కిందకి వచ్చేటప్పుడు నార్మల్ ఇలా వెళ్ళిపోవడమే జస్ట్. ఫైనల్గా నేను చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ అనేది కలిపేశాను దీంట్లోకి, ఇక్కడ లోడింగ్లోకి కలిపేశాను అనమాట. కలిపేసిన తర్వాత మళ్ళీ ఇలా స్ట్రైట్గా చైన్ స్టిచ్ అనేది వచ్చేయండి. వచ్చేసి మళ్ళీ అనేది ఇక్కడ నుంచి ఒకటి రెండు అనేది తీసుకుని మళ్ళీ వెనక్కి ఇలా ఇలా కరెక్ట్గా ఈ లోడింగ్ అనేది ఇటు పక్క అనేది ఇలా చేసుకుంటూ ఇలా కిందకి సేమ్ సిచ్యువేషన్గా మళ్ళీ ఇటువైపు ఎలా కుట్టామో లోపల పక్క మళ్ళీ బయట పక్క, మళ్ళీ లోపల పక్క మళ్ళీ బయట పక్క, మళ్ళీ లోపల పక్క లోపల పక్క మళ్ళీ బయట పక్క, అలా ప్రతిదీ కూడా ఈ రెండు రెండు కుట్లతోనే లోడింగ్ అనేది కవర్ చేసుకుంటూ ఈ ఆకు మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తాను. దాని తర్వాత మూడు ఆకులు కూడా కుట్టేస్తాను. నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ మేము చేయాల్సింది ఏంటంటే ఈ లోడింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఒకటే పని చేయాలి. ఏంటంటే జరీ అనేది తీసుకోండి. తీసుకుని జస్ట్ అనేది ఆనిచ్చి కరెక్ట్గా అవుట్లైన్ అనేది కుట్టండి. ఆనిచ్చి కుట్టాలి కరెక్ట్గా అవుట్లైన్. ఆ షేపులు అనేవి సరిగ్గా రావాలండి. అది విషయం అనేది మీరు బాగా గమనించండి. ఇక్కడ ఇక్కడ అనేది నీట్గా ఆ షేపులు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేటట్లుగా మీరు ఈ కోణాలు అనేవి నీట్గా తిప్పండి. తిప్పిన తర్వాత ఈ అంతా అవుట్లైన్ అనేది పూర్తిగా ముందు ఈ అంతా అవుట్లైన్ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ అనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, జర్దోసి ముక్క అనేది ఒక చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని డైరెక్ట్గా ఇలా ఇలా వేసేయండి. వేసిన తర్వాత దానిపైన నుంచి ఈ లోడింగ్ అనేది వేయండి. ఇక్కడ అంటే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది స్టిచ్ అనేది వేసిన తర్వాత సూదులు అనేవి ఇరుగుతాయి అన్నమాట ఈ లోడింగ్ మీద. ఖచ్చితంగా జాగ్రత్తగా మీరు కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ చాలా ఇది ఉంటుంది కదా, స్టిఫ్గా ఉంటుంది. అందుకని ఈ క్రాస్ క్రాస్గా లోడింగ్ వేసుకోండి. ఇక్కడ రెండు కుట్లు, ఇలా ఇక్కడ రెండు కుట్లు, ఇలా అనేది లోడింగ్ అనేది కంప్లీట్గా మీరు చిన్న చిన్న తీసుకుని ఇలా మీరు క్రాస్ క్రాస్గా లోడింగ్స్ అనేవి వేసేస్తే నీట్గా ఫినిషింగ్గా ఎంత ఎక్సలెంట్గా వచ్చేసిద్దో మీకు చూపిస్తాను చూడండి. ఇలా అనేది లోడింగ్ అనేది కంపల్సరీగా కంప్లీట్గా వేసుకోవాలి.
ఇలా అనేది కంప్లీట్ చేసేయండి. ఇలా లోడింగ్ అనేది ప్రతి దాంట్లో కూడా ఆకు అనేది కంప్లీట్ చేసిన తర్వాత చూడండి, ఇవన్నీ లోడింగ్స్ అనేవి ఇలా అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మీరు సన్న సూది అనేది తీసుకోండి, టెన్ నెంబర్ సూది అనేది. దాంట్లో కాటన్ దారం అనేది కాటన్ దారంతో రెండు వరుసలు వేసుకుని ఇలా జర్దోసి ముక్క అనేది చిన్న చిన్న ముక్క ఒక సైజ్ ముక్కలు అనేవి తీసుకుని ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి అటువైపు వాలిపోవాలి. అలా అనేది రింగ్ నాట్స్ అనేవి ప్రతిదీ కూడా మీరు పక్క పక్కన ఇలా తీసుకుని ఇలా అనేది పక్క పక్కనే ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్తే ఈ రింగ్ నాట్స్ అనేవి కంపల్సరీగా ఫ్లవర్గా ఈ పక్కన అనేది ఇలా గుచ్చాలి. గుచ్చి మళ్ళీ ఈ చేత్తో ఇలా పట్టుకుంటే చాలు. ఈ కిందకి ఇలా వదిలేస్తే ఈ రింగ్ నాట్స్ అనేవి జర్దోసి ఇలా వస్తాయన్నమాట. ఖచ్చితంగా మీరు ఒక పక్క పక్కన అనేది వేసుకుంటూ ఇలా అనేది ప్రతిదీ కూడా ఈ రింగ్ నాట్స్ అనేవి నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే చూడండి ఫైనల్గా నేను చూపిస్తాను. ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు ఈ రింగ్ నాట్స్ అనేవి ఆనించుకుంటూ వెళ్తూ ఉంటే ఇక్కడ మీకు రౌండ్ వేసేయాలి. రౌండ్ వేసేసిన తర్వాత మీకు తెలిసిద్ది అనమాట. పూర్తిగా చూపిస్తా చూడండి. ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి ఖచ్చితంగా ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి తీశాను చూడండి, మళ్ళీ అక్కడ గుచ్చుతున్నాను. గుచ్చంగాని జర్దోసి ముక్కలు అనేవి ఒక సైజులో చేసుకుంటూ ఇలా అనేది రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి మళ్ళీ చూడండి, ఇక్కడ అనేది సూదిలోకి ఇలా తీసుకుని ఇలా గుచ్చంగాని చూసారా రౌండ్ అనేది ఎలా అవుతుంది. ఆ రౌండ్ అనేది ఏర్పడాలన్నమాట. కరెక్ట్గా అటువైపే వెళ్తూ ఉండాలి. ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి నీట్గా ఇలా అనేది ఈ రింగ్ not అనేది కరెక్ట్గా చూడండి ఈ వేలుతో ఇలా సరి చేసుకోవాలి. సరి చేసుకుంటూ నీట్గా పక్క పక్కనే అనేది వేసుకుంటూ వెళ్ళి చూడండి మరొకటి అనేది వేస్తున్నాను. చూడండి మరొకటి అనేది గుచ్చాను. ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఒకవైపు వాలిపోవాలి అన్నీ. మరి మరొకటి అనేది ఫైనల్గా ఉంది. ఇలా అనేది ఫైనల్ రింగ్ నాట్తో కూడా సహా అయిపోయింది. మరొకటి ఏం చేయాలంటే దాన్ని ఆనుకుంటూ మళ్ళీ ఇటువైపు రావాలి. ఇలా అనేది ఏంటంటే లైన్ రెండో లైన్ అనేది కూడా ఇక్కడ మొదలు పెట్టుకోవాలి లోపల. అది అయిపోయితే వర్క్ అంతా అయిపోయిద్ది. అది కూడా వేసి చూపిస్తాను చూడండి. ఫైనల్గా ఏంటంటే రింగ్ not అనేది ఫైనల్ రింగ్ not కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత ఎమ్మటి ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా గమ్ బాటిల్ తీసుకుని నీట్గా ఆ గమ్ అనేది మధ్యలో అంటించాలి. గ్యాప్ అనేది ఉండాలి లోపల లోపల పక్క అనేది. ఈ గ్యాప్ అనేది ఇలా మెయింటైన్ చేసుకుంటూ గమ్ అనేది పెట్టిన తర్వాత మీరు ఏ కలర్ స్టోన్ అయినా మీకు నచ్చిన స్టోన్ అనేది కలర్ అనేది అలా తీసుకుని జస్ట్ అలా పెట్టేయాలి. ఆ ఫోటోలో ఉన్నట్టుగానే కరెక్ట్గా వచ్చింది చూసారా. ఇలా అనేది సూదితో గుచ్చాలన్నమాట. ఇక్కడ ఇక్కడ లోపల పక్క అనేది సూదితో ఇలా కూర్చోబెట్టాలి పర్ఫెక్ట్గా. ఇలా చూసారా, ఇలా అనేది గమ్ అనేది వేసేసి కరెక్ట్గా కూర్చోబెడితే ఎలా వచ్చింది చూసారా. అలా అనేది వచ్చేసిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ నుంచి కాటన్ దారం అనేది తీసుకుని బీట్స్ అనేవి రెండు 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 రెండుకి మీరు ఏదైతే స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఒక్కొక్క దానికి వేస్తే ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి. కాదు ఒక్కొక్క బీట్స్కి వేసుకున్నా పర్లేదు, లేదు నేను రెండింటికి వేసినా కూడా అది వంకర అనేది రాదు, కరెక్ట్గా స్టడీగా వస్తుంది. మూడు మూడుకి వేయమాకండి, షేప్ అనేది చెడిపోతుంది.
ఇవన్నీ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను. వైట్ ముత్యం అనేది ఇలా వేసిన తర్వాత ఈ జర్దోసి అనేది ఇలా వేసి కరెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు కుట్టండి. కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా వచ్చేయండి. వచ్చేసి మరొకటి అనేది ఇలా తీసుకుని ఇలా జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని డైరెక్ట్గా డైరెక్ట్గా ఈ స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా ముత్యం వేసి ఇలా ఇలా చూడండి, ఇలా ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత మరీ ఇలా వచ్చేసి మళ్ళీ మళ్ళీ ఇలా తీసుకుని కరెక్ట్గా అలా వదిలేసి కరెక్ట్గా మళ్ళీ రెండు కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ ఇలా వెళ్ళిపోయి మళ్ళీ అనేది ఇలా తీసుకుని సేమ్ ఇలా అనేది క్రాస్ క్రాస్గా వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఫైనల్గా ఒకటి వేసేయండి. చూడండి, ఇలా అనేది మీరు కరెక్ట్గా సేమ్ అనేది ఈ పక్క కూడా ఇలా రెండు కుట్లు వేసేసి మరొకటి అనేది ఇక్కడ ఒకటి రెండు స్టిచెస్ వేసి మరొకటి అనేది వైట్ కూడా ఇలా గోల్డ్ అనేది నీట్గా ఇటువైపు కూడా ఇలా వచ్చేసి కరెక్ట్గా మీరు క్రాస్ క్రాస్గా ఈ జర్దోసి ముక్క ఈ వై ముత్యం అనేది వేసేస్తే పూస గోల్డ్ పూస అయినా వేసుకోవచ్చు. ఇలా వేసి మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ చేశాను. ఈ జర్దోసి లోడింగ్స్ అనేవి మీకు తెలుసు కదా, ఇవి గ్రీన్ కలర్ అనేది అవుట్లైన్ వేసాను అనమాట. జర్దోసి చిన్న చిన్న ఆకులు లోడింగ్స్ అనేవి, దాని తర్వాత పెద్ద ఆకు కూడా వేసాను అనమాట. ఇది కూడా చూశారు కదా, ఇలా అనేది వేశాను. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ డిజైన్ అనేది చాలా చాలా ఈజీ my dear friends. ఖచ్చితంగా మీకు హ్యాండ్ ఫ్రీగా ఉంటే ఈ వర్క్ ఈజీగా కుట్టేయవచ్చు. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఆఫర్ కూడా నడుస్తుంది అనమాట మగ్గం వర్క్ కోర్స్ గురించి. ఖచ్చితంగా ఆ కోర్స్ గురించి ఫ్రీ డెమో వీడియోస్ అనేవి మీకు తెలుసుకోవాలనుకుంటే చివరిలో ఉన్న వీడియో నంబర్కి కాల్ చేయండి, లేదా కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తారు. మగ్గం వర్క్ యాప్ ద్వారా ఖచ్చితంగా మీరు ఈ కోర్స్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. గ్యారంటీ అనమాట. గ్యారంటీ కోర్స్ అనేది ఖచ్చితంగా మేము గ్యారంటీ అనేది ఇస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోవడానికి. ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదా ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇలా అనేది పూర్తిగా వర్క్ అనేది కంప్లీట్గా మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ వర్క్ అంతా చాలా చాలా ఈజీ అనమాట. ఖచ్చితంగా మీరు ఇలా కుట్టడానికి వన్ బై వన్ స్టెప్ అనేది ఫాలో అవ్వండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.